హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు బిల్లుల స్టేటస్ ఇంపార్టెంట్ అలర్ట్ అయితే రావడం జరిగింది. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఈ నెల జీతాలు మరియు పెన్షన్ ప్రక్రియ తుది దశకు చేరుకుంది. ఇప్పటికే ఈ నెలకు సంబంధించిన పే స్లిప్స్ జనరేట్ అయ్యాయి మరియు డౌన్లోడ్ అవుతున్నాయి. అలాగే సిఎఫ్ఎంఎస్ లేదా హెర్బ్ పే హెర్బ్ పోర్టల్లో బిల్ నెంబర్ ద్వారా స్టేటస్ చెక్ చేసుకుంటే రా చెక్ చేసి చూస్తున్నట్లయితే సో ర్యాండమ్గా కొన్ని బిల్లులు చెక్ చేయగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై నుంచి తొంభై ఐదు శాతం వరకు బిల్లులన్నీ కూడా ట్రెజరీ ఆడిట్ పూర్తి చేసుకున్నాయి. ఇవన్నీ ప్రస్తుతం గ్రీన్ ఛానల్లో అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో నిధుల విడుదల కోసం సిద్ధంగా ఉన్నాయి. అయితే ఇంకా కొన్ని జిల్లాల్లో లేదా డీడీఓ పరిధులలో సాంకేతిక కారణాల వల్లనో లేదా ఇతర అభ్యంతరాల వల్లనో కొన్ని బిల్లులు ఇంకా బిల్ not approved స్టేజ్లో అయితే ఉన్నట్టు గమనించడం జరిగింది. కాబట్టి ఉద్యోగులు మరియు పెన్షనర్స్ వెంటనే తమ బిల్ నెంబర్ ద్వారా ప్రస్తుత స్టేటస్ను ఒకసారి సరిచూసుకోవాలి. ఒకవేళ మీ బిల్లు ఇంకా అప్రూవల్ కానట్టు కానట్టుగా లేదా ఆడిట్ పెండింగ్లో ఉన్నట్టుగా చూపిస్తుంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ ప మీ పరిధిలోని సబ్ ట్రెజరీ ఆఫీసర్ ఎస్టీఓ గారి లేదా సంబంధిత ట్రెజరీ సిబ్బందిని సంప్రదించండి. ఈరోజు ఒకవేళ సెలవు దినమైనప్పటికీ ట్రెజరీ వ్యవస్థ ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి ఎస్టీఓ గారు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా ఇంటి వద్ద నుండి లేదా మొబైల్ ద్వారా కూడా బిల్లులను ఆమోదించే వెసులుబాటు ఉంది. కాబట్టి వారికి ఒకసారి పరిస్థితిని వివరించి గుర్తు చేసినట్లయితే వారు వెంటనే స్పందించి క్లియర్ చేసే అవకాశం అయితే ఉంది. ఈరోజు సాయంత్రంలోపు మీ బిల్లు ఆడిట్ పూర్తి చేసుకుని సబ్మిట్ అయితేనే అవి మిగిలిన బిల్లులతో పాటుగా క్యూలో క్యూలో చేరి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకుంటాయి. సో ఇలా జరిగితేనే రేపు లేదా ఎల్లుండి నిధులు విడుదలైనప్పుడు మొదటి విడతలోనే మీ యొక్క జీతం మరియు పెన్షన్లు మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే చెల్లింపుల్లో జాప్యం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమ యొక్క ఈ విషయాన్ని గమనించి ఈరోజు సాయంత్రం లోపల బిల్లులు క్లియర్ చేయించుకోగలరు అని అయితే మనవి.